నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సంస్థ సాక్షి ఈ రోజుకి ఆ సంస్థను స్థాపించి 15 ఏళ్ళు పూర్తి చేసుకుంది. 15th anniversary సందర్భంగా ఈ రోజున తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక నిజాన్ని అయితే కనుక బయట పెట్టారు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ఏంటి అంటే ఇప్పటికే ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆయనకున్నటువంటి మీడియా బలాన్ని అంతటిని కూడా నీలి మీడియా అని చెప్తూ ఉంటారు. ఈరోజు నిజమే, మేమంతా కూడా నీలి మీడియా అని చెప్పి ప్రూవ్ చేసుకునే విధంగా ఆ సాక్షి లోగో ఏదైతే ఉందో దాని రంగును కూడా ఇప్పటి వరకు ఒక రంగులో ఉంటే వాటిని 15 ఏళ్లగా ఒక రంగులో కొనసాగుతూ వచ్చినటువంటి సంస్థకి ఈ రోజున రంగులు మార్చారు, ఆ నీలి రంగును వేసుకున్నారు. దీనిపైనే ఆసక్తికరమైనటువంటి చర్చలు కూడా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ చర్చల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అసలు? అంటే సాక్షి మీడియా దాని రంగులు మారిస్తే అదేం పెద్ద విషయం కాదు, కానీ అది కూడా దానిపైన సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చలు మాత్రం చాలా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. ఇవే అంశాలపై మనతో చర్చించేందుకు Senior Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఏంటి సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సంస్థ రంగులు మారడం పైన దాని మీద కూడా చర్చలు చేసుకోవాల్సినటువంటి ఓ దుస్థితి పట్టిందంటారా మనకి?
దిష్టి అంటే ఒక నిజమైతే బయటకు వచ్చిందండి. మీరు చెప్పినట్టు ఒక నిజం కాదు, రెండు నిజాలు బయటకు వచ్చినాయి. అది ఆయన సొంత మీడియా అనేది ఇప్పుడు చెప్పకనే చెప్పినట్టు అయింది. లేదు లేదు మీ బిడ్డకి మీడియా లేదంటున్నాడు. అసలు దేశంలో మనం ఒకదానికి అభినందించాలండి ఆయన్ని. ఒకటి, ఆయన మీడియా సంస్థ 15 ఏళ్ళు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని 16వ ఏటా అడుగు పెడుతుంది. రెండోది, ఆయన తండ్రి గారు బొమ్మతో మొదలుపెట్టాడు ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా. కానీ ఆ బొమ్మను ఎక్కడ దాకా ఉపయోగించాడంటే 2014 ఎలక్షన్ వరకు ఉపయోగించాడు. మళ్ళీ 2014 ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని తీసాడు. మళ్ళీ 19కి ఒక సంవత్సరం ముందు నుంచి మళ్ళీ తండ్రి బొమ్మ వేసుకున్నాడు. అట్లప్పుడు మళ్ళీ కూడా ఈ నేను అనుకోవటం కేవలం ఒక సాక్షి మాస్టర్ పేరుని రంగు మార్చడమే కాదు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తండ్రి గారి బొమ్మ వేస్తాడండి. ఎప్పుడంటే ఆయనకి అవసరం వచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారిని ఒక కరివేపాకులాగా వాడుతున్నాడు, మళ్ళీ తీసి పక్కన పెడుతున్నాడు. గతంలో కూడా ఆయన వేసిన ప్రతి అడ్వర్టైజ్మెంట్ పోస్టర్లో కూడా రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, అటు విజయమ్మ గారి బొమ్మ, ఫ్యాన్ గుర్తు, మధ్యలో ఈయన బొమ్మ ఉండేది. ఆ తర్వాత క్రమాల్లో అసలు ఆయన రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కూడా తీసేసి ఆనాటి దివంగత ముఖ్యమంత్రి అంటున్నాడు, కానీ పేరు కూడా చెప్పట్లా. గతంలో మహానేత రాజశేఖర రెడ్డి గారు అని బాగా చెప్పాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి అని. తర్వాత తర్వాత తను పాత్రను పెంచుకుంటూ రాజశేఖర రెడ్డి గారు తగ్గించుకుంటూ వచ్చాడు. అది అడ్వర్టైజ్మెంట్లోనూ కనపడింది, తర్వాత పేపర్లో కూడా కనపడింది. అది ఆయన ఒక వ్యూహం ప్రకారం చేసుకుంటూ వస్తున్నాడు.
తర్వాత దేశంలో ఏ రాజకీయ నాయకుడికి కూడా ఇంత మీడియా వ్యవస్థ లేదండి. అది ఆయనకు ఉన్నటువంటి అడిషనల్ బలం అని చెప్పాలి, పెద్ద బలం. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు లాంటి ఫ్యామిలీ వాళ్ళు స్వతంత్ర సమరం నుంచి పోరాడి నేషనల్ హెరాల్డ్ లాంటి ఒక పేపర్ నడిపి స్వతంత్రం కోసం, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో దాన్ని మెయింటైన్ చేయలేక అది మూతపడిపోవటం, దాని గురించి మీకు తెలుసు. ఇవాళ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి కానీ నెహ్రూ కుటుంబానికి కానీ లేదు. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే ఈ మీడియా ప్రారంభమైంది 2009 మార్చి 1న. ఆ రోజు కాంగ్రెస్ వాదులంతా ఏమనుకున్నారంటే కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక పేపర్ వచ్చింది, ఒక టెలివిజన్ వచ్చింది, టీవీ ఛానల్లో, చాలా సంతోషించారు, మన పార్టీ ఇంకా బాగా ప్రొజెక్ట్ చేసుకోగలుగుతుందని. తర్వాత వాళ్ళకి ఎన్నో రోజులు పట్టలేదండి, 1 వీక్లో వాళ్ళకి అర్థమైపోయింది ఇది కాంగ్రెస్ పార్టీ విధానాలని లేకపోతే ఇందిరాగాంధీ నాయకత్వాన్ని ఇట్లా ప్రోత్సహిస్తాను ప్రొజెక్ట్ చేయటానికి రాలేదు, కేవలం రాజశేఖర్ రెడ్డి గారి వ్యక్తిగత ఇమేజ్ని పెంచడం కోసం, వాళ్ళ కుటుంబ ఇమేజ్ని చిరకాలం కొనసాగించడం కోసం వేసుకున్న ఫౌండేషన్ అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఇక ఆ తర్వాత పెద్దగా వాళ్ళు పట్టించుకోవటం కూడా ఇక ఆశ వదులుకున్నారు. ఆ విధంగా ఆయన ఈ ఇంత పేపర్ని పెట్టుకుని కూడా నాకు లేదనే ఒక భేద మాటలు మాట్లాడుతున్నాడు చూసారా, అది ప్రజల్ని మళ్ళీ కూడా తప్పుదోవ పట్టించు. అసలు సాక్షి అనేదే కేవలం వైఎస్ఆర్సీపీ మౌత్ పీస్. వాళ్ళు పెట్టుకుంది కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ మౌత్ పీస్గా పెట్టుకున్నారు. అట్లా ప్రజల్ని అంత అమాయకులుగా ఆయన. తర్వాత మీరు టీవీలో కూడా చూడండి, ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా ఆయన బొమ్మ మీద హెలికాప్టర్ మించి పూలవాన పడినట్టు పెట్టారు, నివాళులు అర్పిస్తున్నట్టుగా ఎప్పుడు ఉండేది.
అదే అదే ఒక నివాళులు అర్పిస్తున్నట్లుగా.
ప్రతిరోజు ఆ ప్రోగ్రాంలు జరుగుతున్నప్పుడు ముందు వెనక ఎప్పుడు వాడేవాళ్ళు. ఆ ఎలక్షన్లో అవకాశం అది అయిపోయిన తర్వాత మళ్ళీ తీస్తూ ఉండేవాళ్ళు, పెడతా ఉండేవాళ్ళు. బహుశా ఇప్పుడు కూడా అలాంటి జిమ్మిక్కే చేస్తాడండి ఆయన. ఆయనకుండ గొప్ప చెప్పే కదండి ఒక ఎసెట్ ఏంటంటే ఆయనకు బలం. ఆయన ఏ అబద్ధం చెప్పినా కూడా ఆయన ఈ సాక్షి పేపర్ని ఎట్లా ఉపయోగించుకోగలిగా అంటే, సొంత బాబాయ్ హత్య కేసుని కూడా ఏ విధంగా చంపింది ఒకళ్ళైతే, ఇంటి వాళ్ళైతే నారావారి రక్త చరిత్ర అని ఒక పెద్ద కత్తి మించి రక్తం కారుతున్నప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబే నరికి కత్తి పైకెత్తి చూపిస్తున్నట్టుగా బొమ్మేశాడు. మామూలుగా జనానికి ఎట్లా అనిపిస్తుంది, సామాన్య ప్రజలు అట్లాగే అనుకుంటారు కదా. తర్వాత ఈ కేసుని ఎన్ని రకాల తప్పుదోవలు పట్టించాలో అన్ని తప్పుదోవలు పట్టించింది కేవలం సాక్షి పత్రిక, ఇంకే పేపర్లో కూడా రాయలే. ఎంతరాకి వెళ్ళారంటే ఈ హత్య చేసింది కూడా వివేకానంద రెడ్డి గారి కుమార్తె అల్లుడు రాజశేఖర రెడ్డి గారు, ఆయన పేరు కూడా, ఆయన సొంత బావమరిది కూడా. అంటే ఎవరైతే హత్య చేశారో వాళ్ళ మీద దృష్టి పడనివ్వకుండా ఆయన సాక్షి పేపర్ చెప్పినట్టు సిబిఐ దర్యాప్తు చేస్తుందని ప్రజలు నమ్ముతారని నమ్మాడు. అంటే ఆ రోజు ఎలక్షన్లో చనిపోయినప్పుడు కూడా టీవీల ముందు చెప్పాడు, చెప్పి ప్రజలు నమ్మించాడు. అట్లాగే దాన్ని ఆ కేసు ఎవరైతే ఇప్పుడు సునీత్ గారు నిన్న కాన్స్టిట్యూషన్ క్లబ్లో చెప్పారు, మా కుటుంబ సభ్యులు భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి చేశారు, దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి, భారతి గారు ఉన్నారు. తర్వాత వీళ్ళే కాకుండా ఇదిగో పలానా పలానా ధర్మారెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అన్ని పేర్లు చెప్పేసింది. అట్లా కేసు దర్యాప్తును కూడా తప్పుదో మిగిలిన ఏ న్యూస్ పేపర్ కానీ ఏ ఛానల్ కానీ ఆ విధమైనటువంటి ప్రచారం చేయాలి. కేవలం వాళ్ళ సొంత ఫ్యామిలీ మీడియా సొంత చెల్లెలు మీద అంత ఆ నిందారోపణ చేయటం అంటే, అట్లాంటి సొంత చెల్లి మీదే అంత నింద వేసాడంటే చేసింది ఎవరో ఆయనకు తెలుసు. అట్లాంటప్పుడు అట్లా ప్రజలకి ఎట్లాంటి అభిప్రాయం ప్రజల మీద ఏముంటుందండి ఆయనకి? అందుకే కదా ఇప్పుడు ఈ ప్రజలంతా గగ్గోలు పెడుతున్న గగ్గోలే ఈ నోటమ్మట కూడా ఇవాళ వినపడింది సునీత. వాళ్ళు ఎవరు ప్రజలకి ప్రాణరక్షణ లేదండి. అటువంటి ఒక నియంత పరిపాలన జరుగుతూ ఉంది ఈ మీడియా.
అంటే ఇప్పుడు మామూలుగా అంటే 15 ఏళ్ల నుంచి ఒక రంగు ఒకటి ఇది ప్లాట్ఫామ్గా అది కొనసాగుతూ వచ్చింది. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు దాన్ని ఆ రంగులు మార్చి బ్లూ రంగు పెట్టడాన్ని ఎలా చూడాలి? అది ఎందుకు మార్చారనుకోవాలి ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళే ఎల్లో మీడియా అని ఒక నిందేశారు కదండి కొన్ని పత్రికలకి. ఓకే, అవి ఎల్లో మీడియాలే. ఇప్పుడు ఆయన కలర్ బ్లూ కలర్ పార్టీ అవే కదా స్కూళ్ళకి అన్నిటికీ వేసాడు కదా ప్రభుత్వ కార్యాలయాలు అన్నిటికీ. అది హైకోర్టు చివాట్లు పెట్టడం, ఒక 3,000 కోట్ల రూపాయల నష్టపరిచి ప్రభుత్వ ఖర్చును వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చాడు ఆ కాంట్రాక్ట్ వర్క్. మళ్ళీ తర్వాత వాటిని రిస్టోర్ మళ్ళీ మార్చాల్సి వచ్చింది. ఇప్పుడు బ్లూ మీడియా అనేది ఈ పేపర్కి ఉన్న పేరు వాళ్ళ సంస్థకి. అలాగే కొన్ని మీడియా సంస్థలను వాళ్ళు కొన్నారు, టీవీలను వాటిని. అట్లాగే కొన్నప్పుడు బ్లూ మీడియా అని పేరు పడింది కాబట్టి ఎట్టాగో బ్లూ మీడియా అనే పేరు వచ్చింది కదా, బహిరంగంగానే బ్లూ మీడియా అని పెట్టుకుందాం అనే ఉద్దేశం
సోషల్ మీడియాలో కూడా కొన్ని పోస్టులు చూస్తూ ఉన్నాం.
వస్తున్నాయండి. నేను కూడా చూసా. ఏమైందంటే ఇక ఈ బ్లూ మీడియాని ఆస్తితో పాటు గుర్తు కూడా, ఇప్పుడు గతంలో ఫ్యాన్ గుర్తుండేదండి. ఆ ఫ్యాన్ గుర్తును కూడా వాళ్ళు గొడ్డలే అని కొంతమంది వ్యంగ్యంగా పెడతాడు, పార్టీ గుర్తు కూడా మార్చుతాడు. ఎందుకంటే వాళ్ళ ప్రధాన ఆయుధం అదే కదా, వివేకానంద రెడ్డి గారి హత్యలో ఉపయోగించిందనే కదా మీరు అడుగుతుంది. అవును, అవి కొన్ని పోస్టులు పెడుతున్నారు వ్యంగ్యంగా. అంటే అది కూడా చూస్తున్నామండి సోషల్ మీడియాలో వస్తుంది.
అదిగాక ఇప్పుడు వరకు ఏదైతే అందులో ఉన్న రెండు రంగులు అంటే పాత వాళ్ళ సాక్షి లోగోకి ఎర్ర రంగు పసుపు రంగు ఉండేది. ఆ ఎర్ర రంగు అంటేనేమో జనసేన అని, పసుపు రంగు అంటే టీడీపీ అని అర్థం వస్తుందని చెప్పి ఈరోజు ఈ బ్లూ రంగు
ఎట్లాగో బ్లూ మీడియా పేరు ఉంది కాబట్టి అదొకటి. ఇదేంటంటే కొంతమంది చలోక్తిగా రాజకీయాల్లో ఇట్లా కార్టూన్లు వేయటం పూర్వకాలం నుంచి ఉందండి. ఇప్పుడు ఆ ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయినాయి కాబట్టి ఇక గొడ్డలు అసలు మా సిద్ధాంతమే ఇది అన్నట్టుగా వాళ్ళ ఆమె చెప్పింది అదే కదా. గొడ్డలతో ఘోరాతి ఘోరమైన హత్య చేసి ఇతరుల మీద దూయటానికి ప్రయత్నించారు. ఆఖరికి నా తండ్రిని నేనే చంపాను కూడా నిన్న నీచానికి దిగారని కూడా చెప్పింది ఇవాళ ఢిల్లీ వేదికగా.
కాబట్టి ఇక ప్రజలు కూడా గమనించారండి. ఇవాళ ఏదైతే సునీత గారి నోటెంబటి వచ్చిందో ప్రజల మనసులో ఉన్న అభిప్రాయమే సునీత గారి నోటెంట వచ్చింది. andhra pradesh ప్రజలు అందరి మనసులో కూడా అదే ఉంది. సునీత గారు కూడా అదే చెప్పారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఇప్పటి వరకు కూడా ఏదైతే ప్రతిపక్షాల నుంచి వింటా ఉన్నామో బ్లూ మీడియా బ్లూ మీడియా అని జగన్మోహన్ రెడ్డికి, ఆ బ్లూ మీడియా అనేటువంటిది వాస్తవ రూపం ఈరోజు దాల్చింది. ఇప్పటి వరకు కూడా ఏదైతే ప్రజలతో పాటుగా వ్యవస్థల్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఏదైతే వ్యవహరించినటువంటి అవినీతి పత్రిక సాక్షి ఉందో ఈ రోజున వాళ్ళ అసలు రంగు ఏమిటో జగన్మోహన్ రెడ్డి గారు బహిర్గతం చేశారు. తద్వారా అందుకే ఈ రోజున ఆ పార్టీ రంగులు కూడా మార్చారు. ఇక సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారాలు ఏవైతే ఈ రోజున ఛానల్ లోగోకి రంగులు మార్చారు, రేపొద్దుట ఫ్యాన్ తమకున్నటువంటి పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తును తీసేసి గొడ్డలు గుర్తుగా కూడా మార్చుకుంటారు అని చెప్పేసి ఏవైతే ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో అవి కూడా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి అన్నటువంటి భావాన్ని కూడా Senior Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు.